ఎస్వీఎస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా deputy DEO Venkateswara Naik, Andhra Pradesh private schools association Nellore జిల్లా అధ్యక్షులు కర్తం ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ నెల్లూరు రూరల్ అధ్యక్షులు ఎన్వి సుబ్బయ్యలు, పలువురు ప్రముఖ నాయకులు పాల్గొని ఎస్వీఎస్ విద్యా సంస్థల గ్రూప్ ఆఫ్ చైర్మన్ పివి రెడ్డి, ప్రవీలా రెడ్డిలతో కలిసి పలువురు విద్యార్థిని విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ తో పాటు మెమోంటోలను అందజేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ విద్యా సంస్థల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మన SVS school awards and graduation day కార్యక్రమాన్ని నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మన నెల్లూరు ఉప విద్యాశాఖ అధికారి ఎస్ వెంకటేశ్వర నాయక్ గారు, మరి అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు, సుబ్బన్న గారు ఇచ్చేసి, అదేవిధంగా తల్లిదండ్రులు అందరి సహాయ సహకారాలతో నిరంతరము ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి అదేవిధంగా పిల్లల అభివృద్ధి కోసము నేను నిరంతరము కృషి చేస్తూ ఉన్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహాయ సహకారాలతో ముందుకెళ్ళాలంటే మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు ఎస్విఎస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ 29వ వార్షికోత్సవానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈ టౌన్ హాల్లో అందరూ విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. చిన్నారులు వారి యొక్క సంస్కృతి కార్యక్రమాలు చాలా చక్కగా చేయడం జరిగింది. అలాగే గ్రాడ్యుయేషన్ డే వాళ్ళకు కూడా పిల్లలు కూడా చాలా చక్కగా వాళ్ళ సర్టిఫికేట్లు కూడా అందించడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథులుగా ఇక్కడ డిప్యూటీ DO Naik గారు, అలాగే సుబ్బన్న గారు, వెంకటేశ్వర రెడ్డి, వీళ్ళందరూ కూడా, ప్రమీల మేడం అందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా స్కూల్ వార్షికోత్సవాలు చేయడం లేదు. కానీ మన వెంకటేశ్వర రెడ్డి గారు ఈరోజు ఇక్కడ టౌన్ హాల్లో వార్షికోత్సవం జరపడం నిజంగా నేను అభినందిస్తున్నాను. తన విద్యార్థులలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయాలనే ఉద్దేశంతో వారు ఇలాంటి కార్యక్రమాలు ఖర్చు కూడా వెనకాడకుండా చేయడం జరిగింది అని కూడా మనం చేస్తున్నాం. ఈరోజు వెంకటేశ్వర రెడ్డి గారికి ఎంతో పట్టుదలతో వాళ్ళు ఉన్నటువంటి స్కూల్స్ మంచి స్టాఫ్ ఉంది, మంచి ప్రణాళికబద్ధంగా ఈరోజు వాళ్ళు విద్యార్థులకు విద్యని అందిస్తున్నారు. ఈ స్కూల్లో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు దేశ విదేశాల్లో కూడా మంచి ఉద్యోగాలు పొందుతున్నారు. అలాగే సాఫ్ట్వేర్లో కానీ, బ్యాంక్ మేనేజర్లు కానీ, డాక్టర్లు, ఇంజనీర్లు అన్నింటిలో కూడా ఈ ఎస్వీఆర్ 29 సంవత్సరాల్లో ఆ విద్యార్థులు, ఎస్వీఎస్ విద్యార్థులు ఉన్నారని కూడా మనం చేస్తున్నాం. కాబట్టి వాళ్ళ యొక్క స్టాఫ్, వాళ్ళ టీచర్స్, ఆ ప్రిన్సిపాల్ కానీ కరస్పాండెంట్ ఒక ప్రణాళికబద్ధకంగా ఈరోజు విద్యను అందిస్తున్నారు. కాబట్టి ఆ కరుణాథపురంలో కానీ ఇంత మంది విద్యార్థులు రావడం నిజంగా వారిని అభినందిస్తూ వాళ్ళ కృషికి విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులు వారికి ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటున్నాను.
ఎస్విఎస్ దాదాపుగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేస్తున్నట్టే గ్రాడ్యుయేషన్ డేతో పాటుగా అవార్డ్స్ ఫంక్షన్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. పిల్లలందరూ కూడా సంవత్సరం పాటు చదువులో వాళ్ళు ఒక టెన్షన్ తో ఉండి, ఆ తర్వాత పరీక్షలు అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఒక కల్చరల్ ప్రోగ్రామ్ చేసి వాళ్ళని ఆనందపరిచి, వాళ్ళ తల్లిదండ్రులను కూడా బాగా వాళ్ళ పిల్లల కృషిని, వాళ్ళ పిల్లల సృజనాత్మకని చూడడానికి మంచి కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం కూడా ఈ స్కూల్లో అనేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. అన్ని ఆస్పెక్ట్స్ లో కూడా కార్యక్రమాలు నిర్వహించడం, కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతుంది. భాషకి, కల్చర్ కి, తర్వాత చదువుకి అన్నిట్లో కూడా సమాన ప్రాతినిధ్యం ఇస్తున్న ఎస్ఈ స్కూల్ యాజమాన్యం అభినందనీయులు. మంచి స్కూలు అన్నప్పుడు తల్లిదండ్రులు కూడా దానికి పూర్తి సహకారం అందించాలి. 10th class లో కూడా మంచి రిజల్ట్స్ వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో సమయం వెచ్చించి పిల్లలందరినీ కూడా తయారు చేసిన వాళ్ళు ముందర ఆ స్కూల్ ని, ఆ స్కూల్ ఉపాధ్యాయుల్ని వాళ్ళందరినీ కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. మనం నేర్చుకునేది పిల్లలకి నేర్పేది కూడా అదే. తల్లిదండ్రులు బాగా శ్రద్ధ తీసుకుని పిల్లల్ని ఒక్క ఎడ్యుకేషనే కాదు, చదువులోనే కాదు, సంస్కారంలో కూడా వాళ్ళని తరబీదు ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది. అన్ని స్కూళ్ళల్లో కూడా ఈ హాస్పిటల్ పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీరు కనుక జాగ్రత్తలు తీసుకుంటే మీ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందని ఆశిస్తూ, ముందర ఎస్ఈఎస్ స్కూల్ వాళ్ళందరూ కూడా అన్నిట్లో వాళ్ళ ప్రతిభ చూపించి మంచి మంచి పొజిషన్కి వెళ్ళాలని ఆశిస్తున్నాం.